హలో అందరికీ. ఈ డల్ ఫేస్ని కొంచెం గ్లోగా మార్చుకునేందుకు నేను ఒక చిన్న మసాజ్ అయితే చేసుకుంటా ప్రతిరోజు నైట్. అంటే ఒక మసాజర్ కాదు, నా దగ్గర త్రీ ఉన్నాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వాడుతూ ఉంటా. నేను ఈ మసాజర్ని వాడడం కోసం ఇలా కోకోనట్ ఆయిల్ని అయితే యూస్ చేస్తా. మనం సీరం అలా ఉంటే అవైనా యూస్ చేసుకోవచ్చు. స్కిన్ కొంచెం డ్రైగా ఉంది, అలాగే పాలిపోయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల ఆయిల్ కానీ సీరం కానీ యూస్ చేసి మంచి రిజల్ట్ అయితే చూస్తారండి. ఓన్లీ ఇలానే ఉండే వాళ్ళకే కాదు, నార్మల్గా ఫేస్లో ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరిగి బాగుంటుంది, మంచి గ్లో అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఫుల్ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఏదైనా అకేషన్ ఉందంటే టక్కున మనం ఫేషియల్ చేపించుకుంటూ ఉంటాం. అలా ఫేషియల్స్ చేపించుకుంటూ ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, మంచి గ్లో అయితే కనిపిస్తుంది ఫేస్లో. ఎప్పుడైనా మసాజ్ అనేది ఇలా పైకి చేసుకోవాలి, మంచి షేప్ ఇవ్వడానికి బాగా పనిచేస్తుంది ఇది. స్కిన్ సాఫ్ట్గా ఉండి మంచి గ్లో ఇవ్వడానికి బాగా పనిచేస్తుందండి మసాజ్ అనేది. ట్రై చేయండి.